చూసిరా నాయన క్షేమంగా ఉందో లేదో అని ఒక తమ్ముడు పంపిస్తాడు. ఆయన భారతదేశం మొత్తం తిరిగి చూసి ఆ కొండ మీద తపస్సు చేసుకుంటాడు. పోల మేఘాల మల్లయ్య
మేఘాల మల్లయ్య
ఎక్కడ?
ఓ ఆడ ఆశ్చర్యం ఉందంటే ఆడ
మేఘాంబరుడు ఆ కొండ మీద తపస్సు చేసుకోండి. మీరు ఆడికి పోండి సర్దికి
పుట్టినాకంచి ఒక కిలోమీటర్
కిలోమీటర్ అంటలే.
ఆ!
అక్కడ తపస్సు చేసుకోండి. కాశ్మీర్ పోల కొన్నాళ్ళకి మళ్ళీ ఇంకో తమ్ముడు పంపించిండు.
ఏం కాదులే.
దేశం సుభిక్షంగా ఉందో లేదో చూసిరా నాయన, మొత్తం తిరిగి చూసిరా, అన్నాయాజు కనుక్కోనరా, అన్నాయి రాలేదు మరి ఏందో అని చెప్తుంది. చెప్తే ఆయన కూడా భారతదేశం మొత్తం తిరిగి చూసి ఆ కొండ కింద తపస్సు చేసుకుంటా ఆయన పోల, ఆయన కొండ కింద తపస్సు చేసుకుంటాడు.
హ్మ్.
సరే జరిగిపోతుంది. చివరికి మా తమ్ముళ్ళు ఎవరు రాలేదు, దేశం కోసం 100 యజ్ఞాలు చేయాలి స్వామి గారు, 100 యజ్ఞాలు చేయాలా ప్రజల కోసం అని గురువుగారు కాడిపోతే చెయ్యి మంచిది, 100 యజ్ఞాలు చెయ్యి మంచిది అని చెబుతుంది ప్రజల కోసం. అప్పుడు ఆయన 199 దగ్గర 100 యజ్ఞాలు చేయాలని కోరుకుంటే కదా, 99 అయిపోయినాయి. 99 సంవత్సరానికి ఒకటి, 99 అయిపోయినాయి. అయిపోయినాక 100 యజ్ఞం ఎక్కడ చేస్తే మంచిది స్వామి, మా తమ్ముళ్ళు ఆదుకు తెలియలేదు, అది కూడా చెప్పండి స్వామి అంటే, మీ తమ్ముళ్ళు క్షేమంగా ఉన్నారు, తపస్సు చేసుకుంటున్నారు, వాళ్ళకి ఇబ్బందే లేదు. నువ్వు 100 యజ్ఞాలు చేయమంటున్నావు కదా, చేయాలి కదా, 100 యజ్ఞం దక్షిణ భారతదేశంలో చేసుకోమంటాడు. సరే దక్షిణ భారతదేశంలో చేసుకోమన్నావు, ఒక వాగు ఉండాలంట 24 గంటలు పారే, అమరావతి కాడ పారుతున్నా అట్లా పారే వాగు ఉండాలంట ఒక యజ్ఞం చేయాలంటే.
అది వాగు,
అప్పుడు మరి పారుదల ఏమైనా ఉందా స్వామి అంటే, పారుదల ఏం లేదు, నువ్వు రథం వేసుకో పో, నీ రథ చక్రం ఎక్కడైతే కుంగుద్దో ఆడనే నీ తమ్ముళ్ళు ఉండాలి.
అది ఆడనే ఉంటారు. అది
ఈ రథం చక్రం ఎత్తంగానే పాతాళ గంగ పారుద్ది, అక్కడ నూనె ఏం చేసుకో మంచిది అని చెబుతుంది గురువుగారు. గురువుగారు చెప్పిన ప్రకారం ఆయన కింద 101 మంది అంట పరివారం మొత్తాన్ని పిలిపించుకొని, నాయన ఈ రాజ్యం మీరు ఏలుకోండి, ఈ రాజ్యం మీరు ఏలుకోండి, మాకు ఎవరికి అక్కర్లేదు, మేము తపస్సు చేసుకోబోతున్నాం అని చెబితే, మాకెందుకు నాయన ఈ రాజ్యభారం, మేము కూడా మీరుండకానే ఉంటామని 101 మంది పరివారంతో రథాలు వేసుకొని ఒంటెలు ఏనుగులు ఇవన్నీ వేసుకొని ప్రయాణం వస్తున్నారు.
హలో హలో హలో, గుళ్ళో ఉన్న తర్వాత చేస్తా.
అడవి ఏదో ఊళ్ళో లేవు, చేజర్ల కూడా అడవి, అప్పట్లో మొత్తం అడవి, కుంకల గుంట అడవి, మొత్తం అడవి.
అది మొత్తం
అడవి అయితే అడవి దేవత కూడా దారిచ్చిందంట ఆ మహానుభావుడు.
హ్మ్.
దారిచ్చి ఇక్కడికి వచ్చాక గురువు గారు చెప్పినట్టు రథం గుంగింది.
రథం గుంగింది. రథం గుంగితే దాన్ని ఎత్తాక పాతాళ గంగ అయిపోయింది. ఇక్కడ నారద మహర్షి కనిపెట్టి, ఓ దేవేంద్ర, శిబి చక్రవర్తి నరుడు భూలోకంలో నూరేగ్యం పూర్తి చేస్తుండు, అది పూర్తి అయితే దాని కింద ఎత్తుగట్టం చేయాలి. నువ్వు ఏ కాడికి ఆ యజ్ఞాన్ని జరగొడితే నీ పదం ఉంటుంది, లేకపోతే నీ పదవి పోద్ది, ఆయన కింద ఎత్తుకట్టం చేయాలని. నేను ప్రజల కోసం ఏం చేసేది, పదవి కోసం కాదుగా. అప్పుడు ఆయన ఏం చేసిండో నారద మహర్షి మళ్ళీ చెప్పిండు, పోయి త్రిమూర్తులను మొదలుపెట్టుకో, వాళ్ళే సంగతి తీరుతారని చెప్పిండు. ఆయన పోయి దేవేంద్ర పోయి త్రిమూర్తుల కాడికి పోతే మా శాసనంతా నీ సాయం చేస్తామని వాళ్ళు ఆయన సాయం చేయటానికి రూపెలగుంట చేరారు. మానవులుగా రూపెలగుంట చేరి మానవులుగా రూపాలు మార్చుకున్నారు. రూపాలు మార్చుకొని ఇప్పలు వచ్చారు, వృద్ధిపోయింది.
సర్ది చేశారు విప్పర్లు.
ఇప్పలు వచ్చారుగా అక్కడ విధి చేశారు. రాత్రి మీరు వచ్చారు సార్ నిద్ర చేసినట్టుగా విధి చేసి తెల్లారి పొద్దున్నే విష్ణుమూర్తి పావురం బ్రహ్మ బాణంగా ఈశ్వరుడు బోయవాడిగా మార్చుకొని ఆ పావురాన్ని ఆటాడుకుంటూ వస్తున్నారు. కుంకలగుంట ప్రాంతంలోకి రాగానే దాన్ని కొంకెర కొట్టారు పావురాన్ని.
కుంకుమే కదా
దాని పేరు కొంకెళ్ళ కుంట.
ఓకే.
పావురాన్ని కొంకెర కొట్టారు. దాని పేరు కొంకెర కొట్టినారు కాబట్టి కొంకెళ్ళ కుంట. ఇప్పుడు కుంకలగుంటగా మారింది రాను రాను. దీని పేరు చేరింజర్ల. త్రిమూర్తులు ముగ్గురు చేరారు కాబట్టి చేరింజర్ల అని పేరు.
చేజర్లని పెట్టారు.
ఇప్పుడు చేజర్లగా మారింది. చేరింజర్ల పోయి చేజర్లగా మారింది. అప్పుడు ఈ పావురం ఏమంటుందంటే ఇక్కడికి వచ్చి, నాయన ఈ అరణ్యంలో ఎవరు లేరు, నన్ను చంపడానికి వస్తున్నారు, కాపాడు నాయన అని శిబిచక్ర తొడమైన వాడింది. నీకు వచ్చిన భయం లేదు, నువ్వు నిశ్చింతగా ఉండు, నీ ప్రాణానికి నా ప్రాణం అని అభయం ఇచ్చాడు.
నేను రక్షిస్తా
ఏంది శిబిచక్రవర్తి పావురానికి అభయం ఇచ్చాడు. అభయం ఇచ్చిన కాసేపటికి ఈశ్వరుడు నాది ఆ పావురం కడుపులో సదగా ఉంది, ఆ పావురం నేను వెళ్ళిపోతాను గడగడ వండుకుంటా ఆయన కాడికి పోతే పావురాన్ని ఇవ్వటానికి వీలు లేదు, దానికి అభయం ఇచ్చా, క్షత్రియ ధర్మం మాట అంటే తప్పం, అభయం ఇచ్చా, ఇవ్వటానికి వీలు లేదు.
మాట ఇచ్చిన
ఇవ్వటానికి వీలు లేకపోతే నేను పొద్దున్న లేస్తే ఏ పచ్చినో చూస్తానో దాన్ని కొట్టుకొని తినదాకా 3 రోజులు కానీ 4 రోజులు కానీ దాన్ని కొట్టుకొని చేసుకుపోతేనే మేము అన్నం వండుకొని భుజించేది, మా సంగతి తెలుసా అంటాడు. మీరు ఎట్లన్నా కానీ నా పద్ధతి ఇది అంటాడు శిబి చక్రవర్తి. అప్పుడు ఏమంటంటే నాకు మాంసం కావాలి, మేము తినే ఆహారం నువ్వు పెట్టినపోయినా మా మాంసం కావాలని. మాంసం కావాలంటే దాన్ని ఇచ్చినా జీవించే, ఇంకొక దాన్ని ఇచ్చినా జీవించే.
ఖాతాలో పెట్టారు,
అందువల్ల దాని ఎత్తు మాంసం నా మాంసం ఇస్తా తీసుకుంటారా?
ఖాతాలో పెట్టారు.
ఇంకంతకంటే కావాల్సిందే ఉంది మహానుభావని. అప్పుడు తాసు తెచ్చి తాసులో పావురం ఒక పక్క, ఆయన మాంసం ఒక పక్క పీకి పెడితే మాంసానికి తోగల. అప్పుడు తోగలేదని రెండు తొడలు నరికి పెట్టిండు, తోగల.
హలో
రెండు భుజాలు నరికి పెట్టిండు, తోగల. అప్పుడు శిరసు కోసి పెడితే సమానంగా దూకింది. మానవుడు అనేవాడు ఎన్ని తపస్సులు ఎన్ని పుణ్యాలు చేసినా మానవుడిగా పుట్టినోడు చనిపోవాల్సిందే. శిరసు వచ్చే చనిపోయినట్టుగా చనిపోయినాక త్రిమూర్తులు ముగ్గురు కూర్చొని ఆలోచించి ఇంత త్యాగం చేసిండు, మనం ఓరపోవటం పద్ధతి కాదు, ఆయన బ్రతికించి కొద్ది వరం ఇచ్చిపోదామని ఆయన మామూలు మనిషిని చేసి, నాయన కొద్ది వరం కోరుకోనాయంటే, నాకెందుకు నాయన వరాలు, మీ ముగ్గురు దర్శనం అయినాక వేరే దేవుళ్ళు ఎవరున్నారు, నాకెందుకు నాయన అంటే, కాదు నాయన మేము ఇస్తామన్నాం, నువ్వు కోరుకుంటే మేము ఇచ్చిపోతాం, నువ్వు కోరుకోలేదనుకో మా వాకు జల్లది బాబు, మేము ఏడు ఉండాల్సిందే, ఏడబడి ఉండాల్సిందే, అందుకని కోరుకోను ఆయన అంటే, నాయన అన్నారు కాబట్టి నాకు 3 వరాలు, మీరు నేను శివలింగం అయిపోవాలి, మీ ముగ్గురు నాలో ఐక్యం కావాలి, 2. మూడోది కోటొక్క మంది సైన్యం, నా సైన్యం నన్ను నమ్మొచ్చారు. ఈ 4 పర్యాల లోపల ఎక్కడో అక్కడ శివలింగం అయి పానుగొట్టమై బొల్లితో కైలాసం అంటాడు. నాయనా నువ్వు త్యాగం చేసిన నువ్వు కోరుకుంది చిత్తం కానీ కోటొక్క మందికి మోక్షం చేయటానికి లేదు నాయన అంటాడు. నాయన ఇచ్చేదేమో నా ప్రజలు నన్ను నమ్మొచ్చారు, వాళ్ళకి లేకుండా నాకెందుకు మోక్షం, ఇస్తేనే మొత్తానికి ఏంటి, లేకపోతే మీ దాన్ని మీరు పోయి నాకు ఎవరికి వద్దు, మీ దాన్ని మీరు పోయినారు. అప్పుడు ఎట్టబోతారు పోదు, ఇస్తే కానీ పోదు. అప్పుడు తదస్తని 4 పర్యాల లోపల ఆ 2 వరాలు ఆయనలో ఐక్యమైపోయినాయి. ఈ మూడో వరం తదస్సు 4 పర్యాల లోపల కోటొక్క చెల్ల 101 భావ్యం తదస్తని ఇచ్చిపోయారు. ఇచ్చిపోయిన తర్వాత అప్పుడు కోటొక్క చెల్ల 101 బావి 33 కుంటలు 3 చెరువులు అని ప్రసిద్ధి. ఇది ప్రసిద్ధి అయిపోయింది, చెల్ల అయిపోయింది. అప్పుడు నావలో వెళ్ళిపోయారు. 2 రంధ్రాలు ఉంటాయి లింగానికి, శివలింగానికి. ఈ రంధ్రంలో ఎన్నెన్న పోయి వాసన అంటే అంతలా ఎటు పోతే తెలియదు. ఇది మటుకు బాగా కాగు నీళ్ళు పట్టవు. అంత పొడుగు కర్ర ఉంది, చూసారా మీరు? చూడాల. అంత పొడుగు కర్ర ఉంటుంది. ఆ కర్రకి గుడ్డ రెండు గుడ్డలు వచ్చి భద్ర రెండు గుడ్డ ఇచ్చి ఈ చెయ్యి పోద్ది.
పిల్లలు కలగాల్సింది కళాకారు
ఆ కర్ర ఈ చెయ్యి తిప్పి పిండిపోతారు. అవి నీ శ్వాసన. ఇవాళ 1 గంటకి పోసిపోతే 5:30కి నీ శ్వాసన వస్తుంది. అవి తోడాలి, తోడేటప్పుడు నీ శ్వాసన వస్తుంది.
పోయిన వాసన కదనానికి
అందుకే ఆ స్మెల్, ఆ దేవుడి తెల్లడానికి అసలు ఉండదు కాదు, అంత నీశ్వాసన.
శిష్యుని అర్పించింది పాదాల కింద
అందుకని అవి కడిగి మనకు అన్ని తీసి ఒక కొబ్బరికాయ కొట్టి అన్ని తీసి మనకు ఆ తీర్థం ఇస్తారు. పూజ ఇక్కడ ప్రసిద్ధి. అది అనుకున్న కోరికలు ఆదివారం వచ్చి నిన్న చేసి సోమవారం పొద్దున్నే ఆయన పూజ చేసుకొని పోతే అనుకున్న కోరికలు 3 నెలల్లో తీర్చని ప్రసిద్ధి.
పొద్దున్నే పూజ.
అనుకున్న కోరికలు 3 నెలల్లో తీర్చని ప్రసిద్ధి ఇక్కడ. అది శ్రీ కబోరీశ్వర గంగా పార్వతీ అదే దేవుడి చరిత్ర. మహానుభావులు మహానుభావులు వాళ్ళు.
అది మేము ఎరగం 3000 చేత ఉంది.
ఎప్పుడో 3000 సంవత్సరాలు, అది ఇప్పుడు కాదు.
ఎప్పుడు శివరాత్రికి తొలి కార్తీక మాసాలు ఎప్పుడు వస్తానే ఉంటారు.
మాసం ఇవన్నీ తిరణాలు జరుగుతాయి, తిరణాలు జరుగుతాయి.
ఈ పడేసి కట్టేయటానికి వెళ్ళేది.
ఇది ఆర్కియా డిపార్ట్మెంట్ వాళ్ళ కిందకి చేరింది.
మేము ఎరగం.
ఆర్కియా డిపార్ట్మెంట్ వాళ్ళ కిందకి చేరింది. ఎవరు అంటుకోవటానికి కట్టించుకోవాలి
అదే అది
యూట్యూబ్లో పెడతా.
తిను నేను తింటాను.
అదిగో ఆడ బిల్ల కూడా కట్టించడానికి లేదు. అది అది ఇక్కడ చరిత్ర. ఆయన నమ్ముకుంటే అన్ని కోరికలు, ఎవరికి ఇబ్బంది ఉండదు.
అదే పెద్ద ఛానల్ ఉందనుకో వస్తుంది.
అది.
అది నాకు తెలిసినంత నాకు 80 సంవత్సరాలు వచ్చినాయి.
నేను కట్ చేయాలండి.